ఇందాకే చూశాను, కిలారి రోసయ్య గారు నా మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఈ మధ్య నామినేషన్ వేస్తే అది ఇండియా వ్యాప్తంగా సంచలనం అయ్యింది. ఎవడ్రా బాబు, ప్రతి గ్రాము బంగారం, ప్రతి కారు, ప్రతిదీ ఇంతవరకు చరిత్రలో లేని విధంగా ఇంత నీతి నిజాయితీగా ఎవరు ఇట్లా చూపించారని ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంటే, ఇందాకే నాకు సోదరులు ఒకళ్ళు చూపించారు. చూపించి నేను సంపాదించింది నా దగ్గర నిజంగా ఉందో లేదో ఆయనకి చూపించాలని అడిగారు. రోసయ్య గారు, నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కానీ మీ లెక్కల మాస్టర్ విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళన్నీ కాకపోతే నీకు తెలిసిన జడ్జిలు కానీ ట్యాక్స్ ఆఫీసర్లు కానీ రండి ఇక్కడికి, నా ఆస్తులు నా ఫోన్లో చూపిస్తా బ్రదర్, ఎక్కడున్నాయో బ్యాంక్ అకౌంట్లో ఓపెన్ చేసి. ఇదే కాదు, 2001 నుంచి నా సంపాదన మొదలైంది, అంటే 23 సంవత్సరాలు. ఈ 23 సంవత్సరాల ట్యాక్స్ రిటర్న్స్ మీకు ఎవ్వరు ఎప్పుడు వచ్చినా నా ఆఫీసులో ఓపెన్ గా ఉంటాయి, చూసుకోవచ్చు. రేపొద్దున్నే రా. పాపం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుంటారు, అతను ఎట్లా సంపాదిస్తారయ్యా అంత నీతి నిజాయితీగా, ఒకసారి చెక్ చేయండి అని ఉంటాడు. ఈయనకేమో తెలిసి తెలియ గబక్కన మాట్లాడుంటారు.